ఏమ్మా అంటే నీ అమ్మ అన్నట్టు కొంతమందికి వినపడుతుంది. అది వాని ఆలోచన విధానం. దానికి మేము we cannot help for it. ఆయన చెప్పదలుచుకున్నది ఏంటంటే, కామినేని శ్రీనివాస్ గారు చెప్పిన దానికి ఆ రోజున ఎవరూ బలవంతం చేయలేదు, ఎవరు కూడా దానికేమి బలవంతం చేసి పిలవలేదు అనే మాట తెలియజెప్పదలుచుకున్నాడు. అంతేగాని ఆయన ఎవరిని కించపరిచి మాట్లాడే ఉద్దేశం ఆయనకు లేదు. ఆ రోజున ఒక గ్లాసులో మందు ఇంకా ఇంకా మాట్లాడుతున్నారు వగైరా వగైరాలు. అది మీ విఘ్నతకు వదిలేస్తున్నాం. మీ ఆలోచన విధానం అంతే. మీరు ఇన్ని మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని నేరుగా విమర్శించలేకపోతున్నారు. ఈ ప్రభుత్వం పనిచేయలేదని, ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడం లేదని చెప్పలేకపోతున్నారు, ఈ ప్రభుత్వం సంక్షేమం అమలు చేయడం లేదని చెప్పలేకపోతున్నారు, ఈ సంక్షేమము అభివృద్ధి చేయలేదని చెప్పలేకపోతున్నారు. మీరు చేయగలిగిందల్లా కుటిలయత్నాలు, కుంటి సాకులు, అడ్డగోలు వ్యవహారాలు, ఇంతేగాని సరైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించేటువంటి పరిస్థితులు మీకు లేవు. ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోతాడు. ప్రతిపక్ష పాత్ర పోషించాలని చెప్పేసి నువ్వు అసలు ఈ వ్యవస్థలో ఉండకూడదనే ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చిండేది. నువ్వు ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోయినా, ఇంకో చోటికి పోయినా, అంతరిక్షానికి పోయినా రాదు జగన్మోహన్ రెడ్డి. నీకు ఇవ్వాల్సింది ప్రజలు, వాళ్ళు ఇవ్వకూడదు అనుకున్నారు, ఇవ్వలా. You should wait for another 5 years turn. 5 సంవత్సరాల వరకు వేచి ఉండాల్సిందే. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందం. ఇది ఎవరైనా కూడా అంతే. ఇది చాలా ఎక్స్పెన్సివ్ మిస్టేక్స్. మేము కూడా ఒకసారి ఓటేసి వచ్చి ఇంట్లో పండుకుంటే ఒక చెత్త మనిషిని ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి కల్పించినాం, తప్పది. అటువంటి తప్పిదాలు చేసినాం. కానీ నువ్వు చేసినటువంటి పరిపాలన నీకు ప్రజలు ఒక నమ్మకంతో అందిస్తే ప్రజల పిచ్చోళ్ళ నువ్వు అనుకున్నావు. నువ్వే ఆ రకంగా ఏమారినావు, మేము ఈ రకంగా ఏమారినావు. ఏమారినోడు 5 ఏళ్ళు ఏడ్చాల్సిందే, వాడు వెయిట్ చేయాల్సిందే మళ్ళీ టర్న్ వచ్చే వరకు. కానీ నువ్వు ఏమారినావు, నువ్వు ప్రజలు ఏమారుతారనుకున్నావు, ప్రజలు ఏమారలే. కాబట్టి నీకు ఆ పరిస్థితి వచ్చింది. దాన్ని నువ్వు గౌరవించకుండా శాసన మండలిలో మాత్రము గొంతుంది కదా అని చెప్పేసి అరిచేస్తా అంటావు. నువ్వు నిబద్ధత కలిగిన వ్యక్తి అయితే అక్కడెందుకు పోతున్నావయ్యా? అక్కడెందుకు వస్తున్నారు మీరు? ఇక్కడెందుకు రావట్లేదు? నువ్వు యాజ్ అన్ ఎమ్మెల్యే కూడా నువ్వు రిప్రజెంట్ చేయాల్సింది అపోజిషన్లో. అది నీ బాధ్యత, కనీస బాధ్యత ఓట్లు వేయించుకున్న తర్వాత. ఇటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి